తిరుపతి వేదికగా మార్చి ఒకటో తేదీన జరగనున్న ప్రత్యేక హోదా డిక్లరేషన్ సభకు కాంగ్రెస్ శ్రేణులు వైఎస్సార్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొనాలని కాంగ్రెస్ పార్టీ సర్వేపల్లి నియోజకవర్గం సమన్వయకర్త పూల చంద్రశేఖర్ కోరారు నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో ఆయన విలేకరులతో మాట్లాడారు విభజన హామీల్లో భాగంగా లక్ష కోట్ల రూపాయలు రాష్ట్రానికి నిధులు రావాల్సి ఉందన్నారు పేదవాడు అభివృద్ది కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి ఇంటికి నెలకి ఐదు రూపాయలు ఇచ్చేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పారు ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికగా ఇరవై ఆరవ తేదీ ఏఐసి అధ్యక్షులు గర్కే గారు ఆంధ్రప్రదేశ్కి తుది గ్యారంటీగా ప్రకటించడం జరిగింది ప్రతి పేద కుటుంబానికి నెలకు ఐదు రూపాయలు ఇవ్వటం జరుగుతుందని చెప్పి తెలియజేయడం జరిగింది అలాగే ఆంధ్ర రాష్ట్రానికి పంజీవీలాగా ప్రత్యేక హోదా ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేయడం జరిగింది ముఖ్యంగా విభజన హామీలో లక్ష కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సి ఉండగా ఈరోజుకు ఒక్క రూపాయి కూడా తెలుగుదేశం వైసీజీవి ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం వద్ద తీసుకురాలేకపోయినాయి అలాగే పోలవరం ప్రాజెక్టు అలాగే ప్రత్యేక హోదా తీసుకురాలపై ఇవన్నీ అమలు జరిగి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్లో ప్రభుత్వం ఇటు రాష్ట్రంలోను అట కేంద్రంలోను ఇరవై ఇరవై నాలుగులో అధికారంలోకి వస్తుంది ఇవన్నీ కూడా ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేరుస్తుందని చెప్పి ముఖ్యంగా తెలియజే చేయడం జరిగింది ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి పేదవాడు ఆర్థికంగా అభివృద్ధి చెందేదాని కోసం ప్రతి కుటుంబానికి ప్రతి నెల ఒకటో తేదీ ఐదు వేల రూపాయలు కాంగ్రెస్ గవర్నమెంటు అధికారకుల రాగానే ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ముఖ్య నేతలకు అభిమానులకు రెడ్డి గారి అభిమానులకు రేపు ఒకటో తేదీన తిరుపతిలో జరిగే ప్రత్యేక హోదా డిక్లరేషన్కి కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ హాజరు కావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు సంవత్సరం నుంచి సిద్ధంగా ఉంది అన్నమయ్య సర్కిల్ స్టోనో స్పీట్ ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచులు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు మరెన్నో ఐఐటి ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్ నెల్లూరు తిరుపతి